ఒక ఊళ్ళో ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతని పేరు రాజు. రాజు చాలా చురుకుగా ఉండేవాడు, కానీ అతనికి ఒక పెద్ద సమస్య ఉండేది. అతను ఎప్పుడూ ఇతరుల మాటలను వినేవాడు కాదు. ఒకరోజు అతని తండ్రి అతనితో, రాజు, నీవు ఇతరుల మాటలను వినకపోతే ఎప్పుడో పెద్ద ఇబ్బందిలో పడతావు అని హెచ్చరించాడు. కాని రాజు ఆ మాటలను పట్టించుకోలేదు. ఒకరోజు రాజు అడవికి వెళ్ళాడు. అక్కడ అతను ఒక పెద్ద వృక్షం కింద కూర్చుని ఉండగా ఒక పిచ్చుక పక్షి వచ్చి అతనితో, రాజు, ఈ వృక్షం పైకి ఎక్కకు. అక్కడ ఒక పెద్ద తేలు ఉంది, అది నిన్ను కుట్టేస్తుంది అని హెచ్చరించింది. కాని రాజు ఆ పక్షి మాటలను పట్టించుకోలేదు. అతను వృక్షం పైకి ఎక్కాడు. అక్కడ ఉన్న తేలు అతనిని కుట్టేసింది. రాజు బాధతో కూర్చుని ఉండగా అతని తండ్రి అతనిని కనుగొని, నేను ఎప్పుడు చెప్పానో, ఇతరుల మాటలను వినకపోతే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అని అన్నాడు. ఆ రోజు నుంచి రాజు ఇతరుల మాటలను వినడం ప్రారంభించాడు. అతను తన తప్పును గుర్తించి ఇకపై ఎవరి మాటలను అనాదరం చేయకుండా జాగ్రత్త పడ్డాడు. నీతి: ఇతరుల మాటలను వినడం మరియు వారి సలహాలను పాటించడం చాలా ముఖ్యం. అలా చేయకపోతే మనకు ఇబ్బందులు ఎదురవుతాయి.
Please do subscribe our channel and please like, share, comment.